ఈ విషయము కొంతమంది తల్లిదండ్రులకు మాత్రమే చెప్తున్నా. అదేంటంటే, సంసారము బరువు బాధ్యతలు, భార్య విలువ, బరువు బాధ్యతలు తెలియకుండా కొడుకుని పెంచకండి. ప్రేమ అనురాగాల గురించి, అనుబంధాల గురించి, భర్త గురించి, భర్త విలువ గురించి తెలియకుండా కూతుర్ని పెంచకండి. ఏదో ఈరోజు మీరు బరువు బాధ్యతలు తప్పుకోవాలనేసి పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తే అక్కడ అల్లుడు గారికి విలువ దక్కదు, ఇక్కడ కోడాలకి మనశ్శాంతి ఉండదు. ఇక్కడ ఎవరో కూతురు బాధపడుతుందిలే అనుకుంటే అక్కడ మీ కూతురు కూడా బాధపడుతుంది, గుర్తుంచుకోండి. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఏదో బరువు బాధ్యతలు తప్పుకోవాలనుకొని పెళ్ళిళ్ళు చేసేస్తే మీకు వచ్చేది కిరీటాలేం రావు, మీకే వచ్చేది చెడ్డ పేరు. అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట అనేది మిమ్మల్నే.